ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని కుమ్మరివాడిలో గల తిమ్మప్ప గారి స్వగృహంలో ఆయన వర్ధంతి కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా నిర్వహించడం జరిగింది. పదహారు సంవత్సరాల క్రితం అతను ఛత్తీస్గఢ్ బ్లాంబ్లా బాంబు బ్లాస్ట్లో మరణించడం జరిగింది. అయితే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతుందో అది చాలా అభినందనీయం. పదహారు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి కుటుంబాన్ని కూడా వారికి మనోధైర్యాన్ని కలిగించడానికి వారు అక్కడి నుండి ఢిల్లీకి వెళ్ళి రావడం, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి సిఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వారికి ఎంబడుండి ఇంటి దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది దీని ద్వారా ఏంటంటే భవిష్యత్తులో వచ్చే తరానికి ఒక మార్గదర్శకంగా ఉంటుంది. అంటే తను దేశం కోసం ప్రాణాలు అర్పించినా కూడా కుటుంబానికి అందరూ కూడా ఈ ఇతను చనిపోయినప్పుడు మాత్రం పిల్లలందరూ కూడా చాలా చిన్నవాళ్ళు. ఒక కుటుంబాన్ని పోషించేటటువంటి వ్యక్తి అతను ఉద్యోగస్తుడు కానీ వేరెవరైనా కూడా లేనప్పుడు ఆ లోటు అయితే ఎవరు మనం తీర్చినటువంటిదే. చిన్న పిల్లలని మరి ఆ మాతృమూర్తి వాళ్ళందరూ కూడా ఇప్పుడు పెద్దగా చేయడం జరిగింది. వాళ్ళకైతే ఇంకా ఎవరు కూడా ఎంప్లాయ్మెంట్ లేదు. ఆ వాళ్ళకు ఎక్కడన్నా సెంట్రల్ గవర్నమెంట్లో ఇప్పుడు ఉన్నత చదువులు చదివారు కాబట్టి వాళ్ళకు అవకాశం ఉంటే కనుక తప్పకుండా ఉద్యోగాల కోసం మీ వంతు సహాయ సహకారాలు అందించాలి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్లో జీవో కూడా ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. వీళ్ళకు ప్రభుత్వ పరంగా ఐదు ఎకరాల భూమి ఏదైతుందో ఆ భూమి తీసుకోవడానికి జీవో ఉంది. ఇప్పటి వరకు అయితే మరి పదహారు సంవత్సరాల రాలేదు. దానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ వారి వంతు సహాయ సహకారాలు ఇస్తూ అందిస్తూ వారి కుటుంబానికి చేయూతనియ్యాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. తిమ్మన్న అమర్ హై, తిమ్మన్న తిమ్మన్న తిమ్మన్న.
Audio Jungle.